నాకు ఓ కవళం పెడతావా అమ్మా?
ఇంటికో ముద్ద అడుక్కు తిన్న గుడ్డి దాన్ని నన్ను ముష్టడుగుతున్నావు. ఎవరినాయనా నువ్వు?
నేను ముష్టివాళ్లలో ముష్టివాణ్ణి తల్లి, ఆకలవుతుంది.
ఈనాటికి నాకు ఒకరికి పెట్టే భాగ్యం ఇచ్చావా తండ్రి? మహారాజుగా తిన్నాయన.
ఇదే మా కమ్మగా ఉంటుంది.
రామ్మా, నువ్వు కూడా తిను.
మీకోసం పలహారాలు తెచ్చి మీరు స్వీకరిస్తే చాలని ఇంతమంది కాచుకుంటే కాదని ఈ ముసుకుడు కోరి తింటున్నారా స్వామి?
ఆ పలహారాలు నేను తింటే వారికి ఐశ్వర్యం కలుగుతుందనే ఆశతో తెచ్చారు కానీ నా మీద కనికరంతో అభిరామ్. ఈ మహాతల్లి నేనెవరో ఎరుగదే, ఆకలమ్మా అని చెయ్యి జాచగానే జాలితో తన తిండి నాకు పెట్టింది. ఇది ముష్టి కూడా అభిరామ్, అమృతం కాదు. గంగగోవు పాలు గంటెడైనను చాలు, కడివెడైననేమి కరము పాలు. భక్తి గలుగు కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినుర వేమ.
నిజంగా ముష్టివాడు అనుకున్నానే. వేమయ్యవా తండ్రి, నిన్ను కండ్లారా చూసే భాగ్యం నాకు లేకపోయింది కదా.
నన్ను చూడాలనుందమ్మా.
నీ వంటి మహాత్ముని చూడటానికి ఈ కపోతు నోచుకోవద్దా తండ్రి?
చూడమ్మా, నేను నీ వంటి మనిషిని. కనపడుతున్నానమ్మా? చూడు.